రాపూరు మండలం, నెల్లూరు జిల్లా రాపూరు మద్దెలమడుగు సచివాలయం ఎదురుగా ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని కొంతమంది భూస్వాములు లేఅవుట్లు వేసి సొమ్ము చేసుకుంటున్నారని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ అన్నారు. ఈ సందర్భంగా 1056/2 సర్వే నంబర్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని జొన్న వెంగమాంబ పేరు మీద ఆక్యుపై చేసి భూమిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని ఉదయకృష్ణ మాదిగ అన్నారు. భూస్వాముల నుంచి భూమిని కాపాడి ఎస్సీ, ఎస్టీ పేదలకు ఇవ్వాలని రాపూరు నూతన కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. లేని పక్షంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ సూచనలతో హలో మాదిగ చెలో రాపూర్ కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు.
మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత!
అందరికీ ఉదయం నమస్కారాలు. నా పేరు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు రాపూర్ మండలంలో గత కొద్ది కాలంగా భూ సమస్య అంటే ఎంఆర్పిఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ మండల ఇన్ఛార్జిగా ఉన్న చింతకుంట అంకయ్య మాదిగ గారు, మండల టీం అంతా కలిసి ఇక్కడ ఒక ల్యాండ్ భూ సమస్య ఉంది. ఆ భూ సమస్య ఏంటంటే ప్రభుత్వ భూమి 1056/2లో ప్రభుత్వ భూమి కొంతమంది కబ్జా చేసి దాన్ని కొంతమంది జొన్న వెంగమాంబ అనే పేరు మీద ఆక్యుపై చేసి సదరం చేసి బోర్లు వేసుకోవడం, ఇళ్ల ప్లాట్లు పెట్టుకోవడం జరుగుతుందని చెప్పి వాళ్ళు మాకు జిల్లా కమిటీకి విన్నపం చేయరు. వెంటనే మేము వచ్చి మాట్లాడి, ఎంఆర్ఓతో మాట్లాడి, మన డిప్యూటీ తహసీల్దార్తో మాట్లాడడం జరిగింది. మేము సమాచారం చట్టం కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. వాళ్ళు దాదాపు 2-3 నెలలు పూర్తయినా కూడా ఈ మధ్యకాలం 2 రోజుల్లో పోస్టు ద్వారా మేము ఎక్కువ ప్రెజర్ చేయడం వల్ల పోస్టు ద్వారా మాకు పంపించారు. ఈ పంపించడంలో కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం ఏంటంటే వాళ్ళ రిపోర్ట్లో కూడా ఈ జొన్న వెంగమాంబ అనే ఆమె ఎవరో కూడా మాకు తెలియదు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఈ యొక్క 1056 అసైన్మెంట్ భూమి కొంతమంది ఆక్రమించుకొని జొన్న వెంగమాంబ పేరు మీద పట్టా తీసుకున్నారు అని చెప్పి ఒక ప్రభుత్వ అధికారి డిప్యూటీ తహసీల్దార్ గారి రిపోర్ట్ ఇది. ఇది ఏంటి ఇంత దౌర్భాగ్యమా? ఎస్సీ కుటుంబంలో పుట్టిన ఒక ఈ మండలంలో ఉన్న ఎస్సీలు చాలా మంది ఉన్నారు, అలాగనే మాదిగలు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే నిలవ నీడ కూడా లేని కొంతమందికి ఈ భూమి ఇచ్చి నీడ ఏర్పరిచేదానికి ప్రభుత్వం ఇట్లాంటి భూస్వాముల చేతులకి ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే నిలవ నీడ కూడా లేకపోయి ఇబ్బంది పడుతున్నా, గుడి చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న ఈ మాదిగ జాతి ఈ రోజు ప్రభుత్వ భూములలో వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళ సొంత భూముల్లాగా లేఅవుట్లు వేసుకొని బోర్లు వేసుకొని చలామణి అవుతుంటే ఎందుకు ప్రభుత్వం మౌనంగా ఉంది? మాకు ఇవి ఈ రాపూర్ మండలం ఎంఆర్ఓ ఖచ్చితంగా జవాబు ఇవ్వాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వం మీద, ఈ జిల్లా కలెక్టర్ మీద మాకు చాలా నమ్మకం ఉంది, గౌరవం ఉంది. ఎందుకంటే ఎంఆర్పిఎస్ మానేశ్వరి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం మీద ఈ సమాజానికి చాలా గౌరవం ఉంది, నమ్మకం ఉంది. అలాగే ఈ ప్రభుత్వం కూడా మేము నాలుగో పిల్లర్గా పనిచేశాం. ఈ జిల్లా కలెక్టర్ గారు ఆనంద్ గారు కూడా ఎంఆర్పిఎస్ అంటే ఒక నమ్మకంతో మమ్మల్ని చాలా విషయాలలో మాకు ఈ న్యాయం చేశారు. కానీ ఈ రాపూర్ మండలంలో ఇక్కడ లోకల్గా ఉన్న మెజిస్ట్రేట్గా ఉన్న ఎంఆర్ఓ గారు ఈ భూస్వాముల చేతిలో నలిగిపోయి ఈరోజు ఈ 10/50/62 ఈ భూమి పేదలకు ఇస్తే ఇల్లు వేసుకొని జీవనం గడుపుతారు కదా, ఇంకా ఈ భూస్వాముల చేతులు నలిగిపోవాలనా? ఇది ఎంతవరకు కరెక్టు? దయచేసి ఎంఆర్పిఎస్ కృష్ణమాదిగ గారి నాయకత్వంలో వెంటనే ఈ భూమి పేదలకు ఇచ్చేంత వరకు పోరాడతాం. జిల్లా కమిటీ కాదు, రాష్ట్ర కమిటీ కూడా ఈ సమావేశాలు తీసుకెళ్లి ఈ భూమి పేదలకు వచ్చేంత వరకు ఈ ఉద్యమం ఆగదని తెలియజేస్తూ లాస్ట్ ఫైనల్గా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి విన్నపం చేస్తున్నాం. దయచేసి వెంటనే ప్రభుత్వ భూమి అని చెప్పి మీరు బోర్డు పెట్టాలా, లేకపోతే ఎంఆర్పిఎస్ జెండా నాటుకొని ఈ యొక్క పేదలకి ఈ భూమిని కల్పించే దానిలో కృష్ణమాదిగ నాయకత్వంలో ఎన్నెన్నో ముందు ఉంటుందని తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణమాదిగ.